Welcome to A P today news. బాలుడిపై కుక్కతో హత్య ప్రయత్నం. ఆమదాలవలస మండలం చిన్న జొన్నవలస గ్రామ నిర్వాసిత కాలనీలో జరిగిన సంఘటన. చల్ల రతీష్ అనే బాలుడుపై కుక్క దాడి చేసింది. ప్రాణాపాయం నుండి బాలుడు బయటపడ్డాడు. బాలుడిని దగ్గరలో ఉన్న ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. వివరాలకు వెళ్తే, చిన్న జొన్నవలస గ్రామం నిర్వాసితుల కాలనీలో నివసిస్తున్న చల్ల మహేశ్వరరావు కుమారుడు చల్ల రతీష్ అనే పదకొండు సంవత్సరాల బాలుడు చెప్పిన వివరాలు ఇలా ఉన్నాయి. దగ్గరలో ఉన్న అమ్మమ్మ గారి ఇంటికి వెళ్లేందుకు సైకిల్పై వస్తుండగా వైద అచ్యుతరావు, యలమంచిలి నాగమణి వారిద్దరూ నేను మా రోడ్డు టర్నింగ్ తిరిగే టైంలో నన్ను చూసి కుక్కని నా పైకి వదిలేశారు. సైకిల్పై వెళ్తున్న నన్ను కుక్క నా కాలుకి నోటుతో పట్టి కిందకు పడవేసింది. కింద పడిన నన్ను కుక్క దొరికిన చోట గాయపరుస్తూ ఉంది. నేను పెద్ద కేకలు పెట్టి ఏడుస్తుంటే అక్కడే ఉన్న నాగమణి, అచ్యుతరావు ఇంట్లో నుండి చూస్తున్నారే తప్ప కుక్క నుండి నన్ను రక్షించే ప్రయత్నం చేయలేదు. నా కేకలు విని మా అమ్మ నాన్న కర్ర పట్టుకుని వచ్చి కుక్కను కొట్టి నన్ను రక్షించారు అని బాలుడు తెలియజేశారు. బాలుడు తండ్రి చెప్పిన వివరాలు ఇలా ఉన్నాయి. నిర్వసితు కాలనీలో నా కుటుంబంతో ఉంటున్నాం. అదే కాలనీలో నివాసం ఉంటున్న ఎలమంచిలి నాగమణి భర్త అప్పారావు కుటుంబం కూడా అక్కడ నివసిస్తున్నారు. వారు ఒక కుక్క కూడా పెంచుతున్నారు. ఆ కుక్క ఆ వీధి రోడ్డుపై వెళ్తున్న ప్రతి ఒక్కరిపై దాడి చేసేది. నేను పదిహేను రోజుల కిందట సీసీ రోడ్డు ముందు నుండి మా ఇంటికి వెళ్ళిన సందర్భంలో నాపై కూడా దాడి చేసింది. నా చేతిలో కర్ర ఉండడంతో వాటిని కొట్టడం జరిగింది. కుక్కను కొట్టానని నాపై గొడవకు దిగారు. నేను కూడా తిట్టడం జరిగింది. ఆ విషయం మనసులో ఉంచుకొని ఈ రోజు సాయంత్రం మూడు గంటల సమయంలో నా కుమారుడు చల్ల రతీష్, పదకొండు సంవత్సరాల పిల్లవాడు, మా ఇంటి దగ్గర నుండి సైకిల్తో దగ్గరలో ఉన్న అమ్మమ్మ గారి ఇంటికి వెళ్తున్న సందర్భంలో యలమంచిలి నాగమణి ఇంటి దగ్గరలో వచ్చేటప్పటికి వేద అచ్యుతరావు తండ్రి అప్పారావు, యలమంచిలి నాగమణి తండ్రి అప్పారావు సదరు ఇద్దరు అన్న చెల్లెలు కలిపి నాపై కక్ష ఉంచుకొని నా కుమారుణ్ణి కుక్కతో హతమార్చడానికి కుక్కను వదిలేశారు. ఆ సమయంలో చిన్న వర్షం పడుతుంది. దగ్గరలో ఎవరూ కూడా లేరు. కుక్క పిల్లవాడిపై దాడి చేస్తూ ఉండగా పిల్లవాడు పెద్ద పెద్ద పే కేకలు వేస్తున్నాడు. అయినప్పటికీ వారి ఇంట్లో నుండి చూస్తున్నారు తప్ప ఎవరు కూడా కుక్కనాపే పరిస్థితి లేదు. మా పిల్లవాడి అరుపులు వినిపించి నేను కర్రపట్టుకుని పరిగెట్టినంత వరకు ఎవరు కూడా పిల్లవాడికి రక్షించుటకు దగ్గరికి రా వెళ్ళలేదు. నేను వెళ్ళి నా పిల్లవాడిని కుక్క దాడి నుండి కాపాడుకున్నాను. అప్పటికే బలంగా గాయాలు ఒళ్ళంతా కరిచి వేసింది. నేను వెంటనే దగ్గరలో ఆమదాలవలస ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లాను. అయినప్పటికీ వారు మానవత్వంతో కూడా ఆలోచించకుండా పిల్లవాడి దగ్గరికి కూడా రాలేదు. దగ్గరుండి కుక్కతో దాడి చేయించారని అడిగితే మీరు ఏం చేసుకుంటారు చేసుకోండి అని అంటున్నారు. బాలుడు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. జరిగిన సంఘటనపై ఆమదాలవలస పోలీస్ స్టేషన్లో కుక్కతో నా కుమారుడిపై దాడి చేయించి హతమార్చడానికి ప్రయత్నించిన వారిపై కేసు పెట్టి ఉన్నాను. పోలీసు అధికారి వారు ఈ విషయంపై పరిశీలన చేపట్టి నా పిల్లవాడిని కుక్కతో హతమార్చడానికి ప్రయత్నించిన వైద అచ్యుతరావు వారి చెల్లెలు యలమంచి నాగమణి సదరు ఇద్దరిపై చట్టపరమైన చర్యలు చేపట్టి మరో ఒకరిపై ఇలాంటి దారుణాలకు పాల్పడకుండా తగిన చర్యలు తీసుకుని శిక్షించవలసిందిగా కోరుతూ నా కుమారుడు నా కుటుంబానికి న్యాయం చేయాలని అన్నారు.
దానివల్ల నొప్పికి వాడు.
ఇటు గోరిని తిరగకూడదు ఎందగల్లా.
ఉమ్.
చేయి చేయి చేయి.
చేయి పెట్టండి, చేయి పెట్టండి, చేయి పెట్టండి, చేయి పెట్టండి.
అయిపోయింది అయిపోయింది.
అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది.
ఇంటికి వెళ్తుంటే నేను రావడం చూసేమో వాళ్ళు కుక్క నొక్కిండ్రు. కుక్క కరిచినా సరే అసలు నన్ను పట్టించుకోకుండా ఇంట్లోకి వెళ్ళి తలుపులు వేసుకుండ్రు. అసలు నేను ఎంత అరిచినా మా అమ్మ నాన్నలు వచ్చేంత వరకు వాళ్ళు బయటికి రాలేదు ఇంటి నుండి.
ఎవరు ఎత్తారు కుక్క? నువ్వు చూసావా? ఎవరు అయితే వాళ్ళ మామయ్య.
అచ్యుతరావు
ఆహా. నువ్వు చూసావా? ఎప్పుడైనా చూసావా?
కట్టేసిన దాన్ని, కొలే కట్టేసిన దాన్ని ఉసుకో ఉసుకొని ఇప్పేసి నా మీదకి వచ్చినట్టు చేశాడు.
ఆ. అంటే ఏటా సరదాగా ఇక్కడ కాకపోతే ఏమన్నా మీ నాన్నలకి మీకు ఏమైనా గొడవలు ఉండి ఇక్కడ?
గొడవలు ఉండి మరి అది తెలియదు కానీ నన్ను కావాలనే కోరిండే ఇప్పాడు నన్ను చూసి. నేను మా ఇంటి దగ్గర టర్నింగ్ తిరగడం చూసి ఉసుకో ఉసుకొని కుక్కని కట్టేసిన కుక్కని ఇప్పాడు.
ఆ. నువ్వు పరిగెత్తావా?
నేను సైకిల్ మీద తిప్పి నేను వెనక్కి వెళ్ళే లోపు అది వచ్చి కాలు లాగేసి పడిపోయిన తర్వాత నాకు మొత్తం చీరేసింది.
పరిగె ఉమ్.
అలా ఆపలేదు ఆపలేదు.
మరి అప్పుడు ఆ కరిచినప్పుడు ఎవరు లేరా?
కరిసినప్పుడు ఎవరు లేరు. మా నాన్న నేను అరుపులు ఇది నేను అరుపులు అర్థం విని కర్ర పట్టుకొని పరిగెత్తి వచ్చేవన్నా అసలు రాలేదు. మా నాన్న అప్పుడు ఇంటికి వెళ్ళి అడిగితే అప్పుడు ఇంటి నుండి బయటకు వచ్చారు.
ఎంత దూరం మీ ఇంటి కాళ్ళకి?
మా ఇంటి కాళ్ళకి
ఒక పది ఇళ్ళు ఉంటాయా?
పది ఇళ్ళు ఉంటాయి.
ఆహా.